డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కొడుకును కర్మ సిద్ధాంతం కాపాడింది. పవన్ నమ్ముకున్న సిద్ధాంతాలు మార్క్ శంకర్ కు రక్షణగా నిలిచాయి. మనం ఏం చేస్తే అదే తిరిగి వస్తుందనడానికి తాజా ఘటనే నిదర్శనంగా నిలుస్తోంది. భవన నిర్మాణ కార్మికుల కోసం పవన్ కళ్యాణ్ పాటుపడ్డారు. భవన నిర్మాణ కార్మికులకు పవన్ అండగా నిలిచారు. ఇప్పుడు అదే భవన నిర్మాణ కార్మికులు పవన్ కొడుకును కాపాడారు. సింగపూర్ 278 రివర్ వ్యాలీ రోడ్డులో టొమాటో కుకింగ్ స్కూల్లో అగ్ని ప్రమాదం జరగగానే మంటలను చూసి భవన నిర్మాణ కార్మికులు అప్రమత్తమయ్యారు. 2-3 అంతస్తుల్లో నుంచి చిన్నారులను బయటకు తీసుకొచ్చారు. ఈ విషయాన్ని సింగపూర్ సివిల్ డిఫెన్స్ ఫోర్స్ అధికారికంగా ప్రకటించింది. భవన నిర్మాణ కార్మికుల ధైర్యాన్ని సింగపూర్ సివిల్ డిఫెన్స్ ఫోర్స్ మెచ్చుకుంది. పవన్ చేసిన మంచి ఆయన కొడుక్కి రక్షణగా మారింది. దీని గురించి మరింత సమాచారం మా అసోసియేట్ ఎడిటర్ రాజు అందిస్తారు. రాజు, చెప్పండి.
రైట్ సింధు, మొత్తానికి మనం ఏం చేస్తే అదే మనకు తిరిగి వస్తుందని చెప్పేసి పెద్దలు చెప్తూ ఉంటారు. అంతేకాకుండా మనం నమ్ముకున్నటువంటి సిద్ధాంతాలు మనకు రక్షణగా నిలుస్తాయి. అది మంచి అయితే మంచి, అలాగే చెడైతే చెడు, ఏది మనం ఇస్తే అదే మనకు తిరిగి వస్తుందని చెప్పేసి పెద్దలు చెబుతూ ఉంటారు. అందరం కూడా వింటూ ఉంటాం. అయితే ఇప్పుడు అదే విషయం ఎస్పెషల్లీ పవన్ కళ్యాణ్కి సంబంధించి ఆయన ఆ కొడుకుకి సంబంధించి జరిగినటువంటి ఘటనలో తేటతెల్లమైనటువంటి పరిస్థితి. పవన్ నమ్ముకున్నటువంటి సిద్ధాంతం, ఆయన నమ్ముకున్నటువంటి సిద్ధాంతమే ఆయన కొడుకుకి శ్రీరామ రక్షగా మారింది అనేది ఈ ఘటనతోటి స్పష్టమైంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ కర్మ సిద్ధాంతాన్ని అనుసరించి ఆయన ఉంటారు. అంతేకాకుండా ఆయన చేసేటటువంటి పనులు కావచ్చు, అంతేకాకుండా ఆయన అనుసరించేటటువంటి విధానాలన్నీ కూడా కర్మ సిద్ధాంతాన్ని ఆయన పూర్తిగా నమ్ముతూ ఉంటారు. అసలు కర్మ సిద్ధాంతం ఏం చెప్తుందంటే మనం ఏం చేస్తే అదే మనకు తిరిగి వస్తుంది, మన కర్మానుసారం అన్నీ కూడా మన జీవితంలో జరుగుతూ ఉంటాయని చెప్పేసి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ విషయంలో కూడా అదే జరిగింది. ఎందుకంటే జనసేన పార్టీ పెట్టినటువంటి తొలినాళ్లలో, ఆ తర్వాత కాలంలో ఆయన ఆ పార్టీ మాత్రమే, పవన్ కళ్యాణ్ ఒక్కడే భవన నిర్మాణ కార్మికులకు సంబంధించినటువంటి అనేక అంశాల పట్ల గొంతెత్తి నినదించారు. ఆ రోజు భవన నిర్మాణ కార్మికుల కోసం ఆయన అండగా నిలిచారు. అంతేకాకుండా భవన నిర్మాణ కార్మికుల ఆకలి తీర్చేందుకు డొక్కా సీతమ్మ ఆహార శిబిరాలను కూడా ఏర్పాటు చేసి వాళ్ళకు అవసరమైనటువంటి ఆహారాన్ని అందించారు. సరే, ఆ విషయాన్ని పక్కన పెడితే ఇప్పుడు సింగపూర్లో ఉన్నటువంటి ఇందాక మీరు చెప్పినటువంటి ఒక టమోటా కుకీ స్కూల్లో జరిగినటువంటి అగ్ని ప్రమాదంలో పవన్ కళ్యాణ్ కొడుకైనటువంటి మార్క్ శంకర్ గాయపడ్డాడు. సో అక్కడ ఉదయం 9:45 అక్కడ ఉన్నటువంటి స్థానిక కాలమాన ప్రకారం ఆ కుకింగ్ స్కూల్లో 2-3 అంతస్తుల నుంచి పెద్ద ఎత్తున పొగ మంటలు వస్తున్నాయి. ఈ మంటలను చూసినటువంటి స్థానికంగా ఉన్న భవన నిర్మాణ కార్మికులు, కన్స్ట్రక్షన్ వర్కర్స్, మనం ప్రైమ్ 9 స్క్రీన్ మీద చూడొచ్చు. Especially Singapore civil defence force ఇచ్చినటువంటి డీటెయిల్స్లో స్పష్టంగా చెప్పడం జరిగింది. అక్కడికి రీచ్ అయ్యే లోపల construction workers used a metal scaffolding and a ladder to reach those stranded to brought a number of them to safety అని చెప్పేసి క్లియర్గా చెప్పడం జరిగింది. అంటే అక్కడ ఉన్నటువంటి ఏదైతే భవన నిర్మాణ కార్మికులు ఉన్నారో వాళ్ళు వెంటనే స్పందించి అక్కడికి వెళ్ళి అందులో చిక్కుకున్నటువంటి దాదాపు 80 మందిని బయటికి తీసుకొచ్చారు. అందులో పవన్ కళ్యాణ్ కొడుకైనటువంటి మార్క్ శంకర్ కూడా ఉన్నారు. విజువల్స్లో చూస్తూ ఉన్నాం మనం పక్కన కూడా ఏ విధంగా అయితే అక్కడ ఉన్నటువంటి భవన నిర్మాణ కార్మికులు వెళ్ళి అక్కడ మంటల్లో చిక్కుకున్న వాళ్ళని బయటికి తీసుకొచ్చారు. సో ఇదే కర్మ సిద్ధాంతం. ఆయన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి భవన నిర్మాణ కార్మికుల కష్టాన్ని గుర్తించారు, వాళ్ళ బాధలను విన్నారు. కాబట్టి అదే భవన నిర్మాణ కార్మికుల రూపంలో ఆయన నమ్ముకున్నటువంటి కర్మ సిద్ధాంతం సింగపూర్లో ఉన్నటువంటి భవన నిర్మాణ కార్మికులు ఆయన కొడుకును కాపాడినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు ఈ అంశం ప్రైమ్ 9 ఎక్స్క్లూజివ్గా మనం బయట కూడా తీసుకురావడం జరిగింది. ఏదైతే ఇది మనం చెప్తున్నది కాదు, సింగపూర్లో ఉన్నటువంటి ఏదైతే ఈ సివిల్ డిఫెన్స్ ఫోర్స్కి సంబంధించి వాళ్ళు అధికారికంగా విడుదల చేసినటువంటి ప్రెస్ నోట్లోని అంశాలన్నీ కూడా ఉన్నటువంటి పరిస్థితి. సో కర్మ సిద్ధాంతాన్ని నమ్ముకున్నటువంటి కర్మయోగి అని చెప్పేసి మొన్నటి వరకు కూడా పవన్ కళ్యాణ్ చెప్పారు. అందుకే ఇప్పుడు ఆయన చేస్తున్నటువంటి పనులే ఆయన్ని కాపాడుతూ వస్తూ ఉన్నాయి. సో మనం ఏం చేస్తే అదే మనల్ని కాపాడుతుంది అనడానికి ఈ సంఘటన ప్రత్యక్ష సాక్ష్యం అని మాత్రం స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే ఆయన ఇక్కడ ఎస్పెషల్లీ రాజకీయాలు చేయట్లేదు, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజల కోసం ఇప్పటి వరకు కూడా చూసాం మనం, ఏజెన్సీ ప్రాంతంలో ఆయన పర్యటించారు. అంతేకాకుండా ఆయన కొడుకు అక్కడ ప్రమాదంలో గాయపడ్డాడని తెలిసినప్పటికీ కూడా ఆయన అక్కడ రచ్చబండ కార్యక్రమం ముగించుకున్న తర్వాత, అంటే పర్యటన కంప్లీట్ చేసుకున్న తర్వాతే ఆయన వైజాగ్ బయలుదేరి వైజాగ్ కార్యక్రమాన్ని మాత్రమే రద్దు చేసుకొని అక్కడి నుంచి ఆయన సింగపూర్ వెళ్తూ ఉన్నారు. అంటే ప్రజల కోసం పరితపిస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు కూడా భవన నిర్మాణ కార్మికుల కోసం ఎవరూ పట్టించుకోలేదు గతంలో. ఆయన ఏ విధంగా భవన నిర్మాణ కార్మికులకు ఆర్థిక సాయం చేశాడు, అలాగే డొక్కా సీతమ్మ ఆహార శిబిరాలు ఏర్పాటు చేసి వాళ్ళకి ఏ విధంగా ఆహారం ఇచ్చారు, ఇసుక కొరత వల్ల వాళ్ళకి అవసరమైనటువంటి పనులు లేకపోతే ఏ విధంగా వాళ్ళకి అండగా నిలిచారు, ఇసుక కొరతని నుంచి బయటికి రావడం కోసం ఇసుక దందాలను, ఇసుక అక్రమాలను బయటికి తీసుకొచ్చి భవన నిర్మాణ కార్మికుల సమస్యల మీద గొంతెత్తి నినదించారు పవన్ కళ్యాణ్. ఆ తర్వాత కోవిడ్ టైంలో కూడా భవన నిర్మాణ కార్మికులకి పనులు లేకపోతే వాళ్ళందరినీ కూడా జన సైనికులు ఎక్కడికక్కడ వాళ్ళు ఆదుకోవాలని చెప్పేసి కొన్ని కిట్స్ను కూడా వాళ్ళకి పంపించినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్. మరి అంత చేశాడు కాబట్టే ఆయన నమ్ముకున్నటువంటి కర్మ సిద్ధాంతం, ఆయన నమ్ముకున్న సనాతన ధర్మం, ఇదే సనాతన ధర్మం అంటే. సనాతన ధర్మం అంటే ఏదో మనం ఏదో కాషాయం వేసుకొని వెళ్ళిపోయి రాజకీయాలు చేయడం కాదు. సో ఆయన నమ్ముకున్నటువంటి కర్మ సిద్ధాంతం ఆయనకి ఏ విధంగా అండగా ఉంది, ఆయన నమ్ముకున్నటువంటి సనాతన ధర్మం ఆయనకి ఎలా అండగా ఉంది, ఆయన పూజిస్తున్నటువంటి పూజలు కావచ్చు, దేవుళ్ళు కావచ్చు, ఆధ్యాత్మికం కావచ్చు, ఇవన్నీ ఆయనకి ఏ విధంగా రక్షణగా ఉండాలనే దానికి ఇదే ఉదాహరణ. ఇక్కడ ఆయన భవన నిర్మాణ కార్మికులకు మంచి చేస్తే సింగపూర్లో ఉన్నటువంటి భవన నిర్మాణ కార్మికులు ఆయన కొడుకును కాపాడినటువంటి పరిస్థితి. వాళ్ళు లేకపోతే ఆలస్యం అయ్యుండేది, మా ఫైర్ ఫైటర్స్ అక్కడికి చేరుకునేదానికి లేట్ అయి ఉండేది అని చెప్పేసి సింగపూర్ సివిల్ డిఫెన్స్ ఫోర్సు స్పష్టంగా చెప్పినటువంటి పరిస్థితి. దీంతో పాటు ఈ రెస్క్యూలో మాకంటే ముందుగా జాయిన్ అయినటువంటి భవన నిర్మాణ కార్మికులకి ప్రత్యేక కృతజ్ఞతలు కూడా అక్కడ ఉన్నటువంటి సింగపూర్ సివిల్ డిఫెన్స్ అకాడమీకి సంబంధించినటువంటి అధికారులు కూడా బయట పెట్టినటువంటి పరిస్థితి. సో దీన్ని బట్టి ఏమర్థమవుతుంది అంటే మనం ఏం చేస్తే అది మనకు తిరిగి వస్తుంది, మనం మంచి చేస్తే మంచి మనకు రిటర్న్ వస్తుంది, అలాగే మనం చెడు చేస్తే మనకు చెడు రిటర్న్ వస్తుంది. సో ఆయన ఏజెన్సీ ప్రాంతాల్లో ప్రజల కోసం, ప్రజలు పడుతున్న కష్టాలను తీర్చడం కోసం, ప్రజా సమస్యల పరిష్కారం కోసం ఆయన ఏజెన్సీలో తిరుగుతూ ఉంటే ఆయన కొడుకు అక్కడ ఒక ప్రమాదంలో చిక్కుకుంటే ఆ ప్రమాదంలో ఆయన అంతకు ముందు చేసినటువంటి కర్మ, ఏం కర్మ చేశారంటే అప్పట్లో ఆయన భవన నిర్మాణ కార్మికులకు మేలు చేశారు. సో అక్కడ ఉన్నటువంటి భవన నిర్మాణ కార్మికులు ఆ పిల్లాన్ని కాపాడినటువంటి పరిస్థితి. సో దీన్నే కర్మ సిద్ధాంతం అంటారు. అందుకే పవన్ కళ్యాణ్ ప్రతిసారి కూడా అదే చెబుతూ ఉంటారు. ఆయన నమ్ముకున్నటువంటి సిద్ధాంతాలని ఆయన నడుచుకుంటూ ముందుకు వెళ్తూ ఉండడానికి కారణం కూడా ఇదే. సో కాబట్టి ఈరోజు మార్కు శంకర్ గాయాలతోటి బయటపడ్డాడు, హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడు, అతను సేఫ్గా ఉన్నాడు. సో దీని అంతటికీ కూడా కారణం ఆయన నమ్ముకున్నటువంటి కర్మ సిద్ధాంతమే అనేటటువంటి ప్రచారం అయితే జరుగుతుంది. సో ఓవరాల్గా ఈ ఇష్యూ ఏ విధంగా ఉంది అంటే అసలు మనం ఏమిస్తే మనకు అదే రిటర్న్ వస్తుంది అదే అనేటటువంటి అంశం ఏదైతే ఉందో దానికి ఇది ప్రత్యక్ష ఉదాహరణగా నిలిచిందని చెప్పుకోవచ్చు. Sindhu.
Right, thank you Rajiv.